ఇప్పుడు రూమ్ ఉంది, హ్యాపీగా పనులన్నీ చేసుకొని భార్య భర్త రూమ్లోకి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి వాళ్ళు రిలాక్స్డ్గా మాట్లాడుకుంటూ కాస్త ఏదన్నా ఏది ఆఫీస్ సమస్యలు, ఇంట్లో అత్త కోడళ్ళ పోట్లాటలు ఇలాంటివి కాకుండా జనరల్గా ఏది మనసుకు నచ్చిన మంచి విషయాలు, ప్రేమకు సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటూ వాళ్ళు టచ్ చేసుకుంటూ రిలాక్స్ అవుతూ ఉంటే మనసు శరీరం రెండు రెడీ అయిపోతాయి.
ఓకే.
అప్పుడు ఫోర్ ప్లే చేస్తే, ఫోర్ ప్లే అంటే ఇందాక చెప్పాం మనం కామన్ ఆర్డర్ని యాక్టివేట్ చేసుకోవటం, ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటే, ముద్దు పెట్టుకోవడం, వాటి వేసుకోవడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటే వాళ్ళకి క్లైమాక్స్కి రెడీ అవుతుంది బాడీ.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళకి కంప్లీట్ రిలాక్స్ అయ్యి క్లైమాక్స్ అంటే ఆ భావప్రాప్తి అంటారు, ఆర్గజం అంటారు. ఈ ఆర్గజం అనేది కలుగుతుంది.
హ్మ్. Okay.
కాబట్టి ఏం చేయాలి, ఫస్ట్ మైండ్ రిలాక్స్ చేయాలి. తర్వాత శరీరం కంపు కొట్టకుండా కాస్త ఫ్రెష్గా స్నానం చేసి బెడ్రూమ్లో బెడ్ మీదకి వెళ్ళాలి. వీలైతే ఇప్పుడు మనకి మల్లెపూలు అనేది మంచి యాప్, అది ఆ వాసనకి మత్తెక్కి కొంచెం శరీరం రిలాక్స్ అయ్యిద్ది, మైండ్ రిలాక్స్ అయ్యిద్ది, మంచి ఫీలింగ్ కలుగుతుంది. ఆ ఫీల్ గుడ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా రిలాక్స్ అయిపోతారు. పార్ట్నర్ మీద ఇష్టం అనేది వీళ్ళకి ఎరక్షన్ కలిగిస్తుంది, ఇద్దరికి కోరిక కలిగిస్తుంది.
ఓకే.
ఇలాంటి టెక్నిక్స్ పాటించాలి. వీలైనంత వరకు రిలాక్స్డ్గా ఉండేటట్టుగా, ప్రశాంతంగా ఉండేటట్టుగా, డిస్టర్బెన్స్ లేకుండా చూసుకుంటే ఎక్కువసేపు ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే.
అంతే.
ఓకే. అబ్బాయిలు ఎలాంటి బట్టలు వేసుకుంటే అమ్మాయిలు ఎక్కువ టెంప్ట్ అవుతారసలు?
టెంప్టింగ్కి అంటే ఇప్పుడు సెక్సీ డ్రెస్ వేసాడు అని అనుకుంటారు జనరల్గా.
హ్మ్.
కాస్త బాడీ ఫిగర్ కనపడేటట్లుగా, మంచి పర్సనాలిటీ ఉంది అని అబ్బాయి మీద అమ్మాయి ఫీలింగ్స్ కలిగే విధంగా మంచి డ్రెస్సులు.
హ్మ్.
కొంతమంది ఏమంటే డీసెంట్ డ్రెస్సులు ఇష్టపడతారు, అబ్బా చాలా డీసెంట్ డ్రెస్ వేసుకున్నాడు అబ్బాయి అని చెప్పి కొంతమందికి ఫీలింగ్ కలిగింది.
ఓకే. అవును.
ఈ డ్రెస్కి కలిగిద్దని లేదు. కొంతమంది బాక్సర్లు వేసుకొని కండలు చూపిస్తాడు, వాడి మీద కలిగిద్ది కొంతమందికి.
హ్మ్.
కొంతమంది డీసెంట్గా ఉంటే కలిగింది. కొంతమంది రఫ్ అండ్ టఫ్గా ఉండేవాడిని చూస్తే గడ్డం పెంచుకొని జుట్టు ఇంత పెట్టుకొని రఫ్గా ఉండేవాడు ఉంటాడు, వాడిని చూస్తే కలిగింది. కాబట్టి అది ఫీలింగ్కి ఇలాంటి కొలతలు ఏం లేవు.
ఓకే.
కంటికి నచ్చి మనసుకి ఎక్కేటట్టుగా ఉంటే చాలు.
ఓకే. సో, ఇప్పటివరకి అబ్బాయిల గురించి చెప్పారు, డ్రెస్సింగ్ స్టైల్ గురించి. ఇప్పుడు అమ్మాయిల ఆ విషయానికొస్తే వాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకుంటే అబ్బాయిలు అట్రాక్ట్ అవుతారు?
ఫస్ట్ ఫిగర్ బాగా కనపడాలి. ఇప్పుడు అందరూ ఫిగర్ కనపడే వేసుకుంటున్నారు.
హ్మ్.
అమ్మమ్మలా చీరలు, లూజ్ డ్రెస్సులు ఎవరు వేయట్లేదు, స్కిన్ టైట్స్ వేస్తున్నారు.
అవును.
కాబట్టి ఫిగర్ బాగా కనిపిస్తుంది. రెండోది ఆ సెక్స్ అప్పీల్ అనేది ఫేస్లో గ్లో ఉంటుంది.
హ్మ్.
మేకప్ వేస్తేనో లిప్స్టిక్ వేస్తేనో కాదు, మంచిగా బాగా వాటర్ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి స్కిన్ మంచి నిగారింపుతో ఉంటుంది, గ్లో కనిపిస్తుంది ఫేస్లో, అట్రాక్టివ్గా ఉంటుంది.
అవును.
స్మైల్ చేస్తే కూడా అవతల వాడికి వా మంచి నవ్వు ఉంది, బాగా నవ్వుతుంది, మంచిగా ఉంది, అట్రాక్టివ్గా అనిపిస్తుంది.
అవును.
సో మళ్ళీ మళ్ళీ తిరిగి చూస్తారు. It's called stunning beauty.
Okay.
కో కాబట్టి ఇట్లానే డిసిషన్ ఏం మనం చెప్పలేం, కానీ నీట్గా ఉండాలి, చూడటానికి అట్రాక్టివ్గా ఉండాలంటే మన మన మొహం మీద చిరునవ్వు మంచిగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
దీనంగా వేలబడినట్టుగా ఏదో ఆలోచిస్తా పరధ్యానంగా ఇలా లేకుండా మంచి యాక్టివ్గా ప్రజెంట్లో నివసించాలి. ప్రజెంట్ ఇప్పుడు నువ్వు ఉన్న చోట రిలాక్స్డ్గా ఉంటే ఎదుటి వాళ్ళకి నీ మొహంలో గ్లో కనిపిస్తుంది, అట్రాక్టివ్గా ఉంటుంది.
ఓకే.
ఫిగర్ కూడా ఫిగర్ కూడా ఆటోమేటిక్గా ఫిగర్ డ్రెస్లే కాబట్టి ఇప్పుడు వేసేది అట్రాక్ట్ అవుతారు.
ఓకే.
అది.
సో, ఎస్పెషల్‌గా చెప్పాలంటే నైటీలు వేసుకోవడం.